పరవశ నాకు కుయే శయ ఎంత మధురము నీ ప్రేమ మందిరం పరవశ మీనా కుయే శయ మహతానందమైన మీదు సన్నిధీ ఆపత్కాల మందు తాబు చోటది మిసికిన చిగురు పైన మంచు కురుగా నీవు కరుణ చూపగా లేత చిగురు పైన మంచు కురుగా ప్రేమను చూపిచాపినము చేసిన ప్రేమను చూపి ನೀ ಸನ್ನಿಧಿ ನೀಚುಕೊಂದು ಪ್ರೇಮಸಾಗರ ಜೀವಿ ಕಾಂತೂ ನೀ ಸನ್ನಿಧಿ ನೀಚುಕೊಂದು ಮಹದಾನಂದಮು ಸನ್ನಿಧಿ मी विचियंदुनु को महिमा Isso.